Hi, welcome to software housewife all in one channel. ఈరోజు మనం నోట్లో వేసుకుంటే కరిగిపోయేటువంటి సున్నుండల రెసిపీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక కప్ మినపగుండ్లు వేసుకోవాలి. వాటిని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ వేయించుకుంటూ ఉండాలి. ఆ తర్వాత అవి బాగా ఫ్రై అయిన తర్వాత దానిలోనే కొంచెం ఒక హాఫ్ కప్ రైస్ని యాడ్ చేసుకొని వాటిని కూడా బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇగో ఈ విధంగా వీడియోలో చూపించినటువంటి విధంగా కలుపుకొని వేయించుకున్న తర్వాత అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈలోపు మనం బెల్లాన్ని కూడా అదే కప్తో, ఏ కప్తో అయితే మినపగుండ్లు తీసుకున్నామో అదే కప్తో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మినపగుళ్ళు బాగా చల్లారిన తర్వాత బాగా కోర్స్గా మిక్స్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా చేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లో తీసుకొని మనం బెల్లాన్ని కూడా, తురుము పెట్టుకున్న బెల్లాన్ని కూడా మిక్స్ చేసుకో మిక్సీ వేసుకోవాలి. దీన్ని కూడా దీంతో యాడ్ చేసేసుకొని ఈ రెండింటిని కలిపి మళ్ళీ మనం మెత్తగా మిక్సీ చేసుకోవాలి. బెల్లాన్ని ప్లస్ సున్నుండల పిండి సారీ మినపగుండ్ల పిండిని బాగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఎక్కడన్నా ఉండలు ఉంటే లేకుండా బాగా మెత్తగా ఉండేటట్టు మిక్సీ చేసుకోవాలి. ఇదిగోండి వీడియోలో ఈ విధంగా చూపించిన విధంగా మనం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఒక గిన్నె తీసుకొని దానిలో నెయ్యి వేసుకొని ఒక పావు kilo to three hundred grams వరకు నెయ్యిని వేసుకొని దాన్ని కూడా కరిగించుకోవాలి స్టవ్ మీద పెట్టుకొని కలుపుతూ.
Seventeen.
మరీ మాడకూడదండి నెయ్యి. ఇదిగో ఈ విధంగా జస్ట్ కరిగితే సరిపోతుంది. ఈ విధంగా మనం నెయ్యిని కూడా కరిగించుకున్న తర్వాత ఏమైనా ఎక్స్ట్రా కావాలి అంటే యాడ్ చేసుకోండి. నాకు సరిపోదు అనిపిస్తుంది, అందుకని నేను కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను. మీకు సరిపోయిద్ది అనుకుంటే ఏం యాడ్ చేసుకోని అవసరం లేదు. నెయ్యి కూడా బాగా కరిగిందండి, అందుకని నేను స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం రెడీ చేసుకున్నటువంటి పిండిని అదేవిధంగా నెయ్యిని కూడా తీసుకొని కొంచెం చల్లారనిచ్చి ఇవి కొంచెం నెయ్యిని మిగిల్చుకొని దానిలో యాడ్ చేసుకొని బాగా ఒక గరిటె తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. చాలా వేడిగా ఉంది, అందుకే నేను గంటెతోటి మిక్స్ చేస్తున్నాను. మీకు కావాలంటే చల్లారితే మీరు చేత్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు.
ఇటు రావా, ఇది ఒకరు పట్టుకుంది కానీ.
ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని బా మనకు బాగా ఉండ అవుతుందా లేదా అనేది టెస్ట్ చేసుకొని ఇంకా ఏమైనా ఎక్స్ట్రా నెయ్యి కావాలంటే యాడ్ చేసుకోండి.
సరే సరే. ఆ, మామయ్య.
బాగా అవి రెండు కూడా బాగా మిక్స్ అవ్వాలి. ఇదిగో ఈ విధంగా మనకి మిక్స్ అయ్యి ఉండలాగా రావాలి. నాకైతే ఇంకా పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుందండి, అందుకే ఇంక నేను ఉండలు కట్టడం స్టార్ట్ చేస్తున్నాను.
బాగా మిక్స్ చేసుకొని ఇంక ఉండలు కట్టడం స్టార్ట్ చేసేసుకోండి. ఒక ప్లేట్ తీసేసుకొని దానిలో ఈ ఉండల్ని చల్లారనివ్వండి. మరీ అలానే వేడిగా చేస్తే వేడిగా బాక్స్లో పెట్టేయకూడదు. చల్లారడానికి నేను ఈ ప్లేట్లో పెట్టేస్తున్నాను. ఈ విధంగా ప్లేట్లో మనం ఒక వన్ బై వన్ అమర్చుకొని వాటిని బాగా చల్లారిన తర్వాత ఒక బాక్స్లో అయితే పెట్టేసుకోవాలి. ఇవ్వండి, అంతే అండి. ఎంతో టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీ పిల్లలు బాగా ఇష్టంగా తినేటువంటి మినప సున్నుండలు అయితే రెడీ అయిపోతాయండి.
మా ఆగమ్మా.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.